వెంకీ అట్లూరి వైపు కూడా బాగా సెట్ అవుతున్నట్టున్నారు. తెలుగు అక్కడ నుంచి వచ్చిందా మీకు?
లేదు లేదు, తెలుగు I mean అవును, సార్ సినిమా వర్క్ చేశాను అసిస్టెంట్ డైరెక్టర్గా వెంకీ అట్లూరి సార్. సో అప్పుడు వచ్చి ఆల్మోస్ట్ 7 మంత్స్ ఇక్కడ ఉన్నాను అనమాట. అప్పుడు వచ్చి నేను తెలుగు ఇక్కడ 7 మంత్స్ ఉండే వల్ల నేను కొంచెం కొంచెం తెలుగు అప్పుడు నేర్చుకున్నాను. So
When you got the call from Dhanush team, what was your first reaction, guys? First I'll start with Pavish. అక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం.
యాక్చువల్లీ నాకు వచ్చి నేను కాల్ చేసి పిలిచారు శ్రేయస్ అని సార్ మేనేజర్. అతను నార్మల్గా చెప్పేదే, సార్ ఇంటికి రా, వర్క్ ఉంది అలాగా. సో నేను వెళ్ళాను. అప్పుడు సార్ వచ్చి సడన్గా అలా పిలిచి వచ్చి నువ్వే ఈ స్క్రిప్ట్లో లీడ్గా చేస్తున్నావు, రెడీ అవ్వు అంటున్నా. నాకు ఫస్ట్ చాలా షాక్ అయింది, నేను అలా ఫస్ట్ షాక్ అయింది. బట్ అప్పుడు వచ్చి నేను ఒక అసైన్మెంట్గా ఇది తీసుకున్నాను.
ఓకే.
తర్వాత as time went by I got like one reality check and okay, అప్పుడు నాకు అర్థమైంది. నా ఫుల్ ఫోకస్ సినిమాలో పెట్టి.
ఓకే, ఫస్ట్ ఏముండింది థాట్? ఓకే, కాల్ వచ్చింది, నన్ను ఏడీగా పిలుస్తున్నారా అనిపించిందా మీకు, ఆర్ ఎల్స్ యాక్టర్ అని చెప్పారా ముందే?
లేదు, చెప్పలేదు. సార్ ఇంటికి రా అంతే చెప్పారు, అంతే చెప్పారు.
అంతే. సో
సో నేను ఓకే ఏదో వర్క్ ఉంది వెళ్ళాను. అప్పుడు సార్ ఇట్లాగా న్యూస్ చెప్తారని నేను అనుకోలేదు.
ఓకే. ఓకే.